హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు తమ్నేల్ చూసారు కదా. సో ఈ వీడియో ఏంటనేది మీకు ఈ వీడియో పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది, చూస్తేనే. ఏంటంటే నిదానమే ప్రధానం. మన ఇంట్లో పెద్దలు అంటూ ఉంటారు కదా, నిదానమే ప్రధానం అని. మనం అదొక సింపుల్ వర్డ్గా ఏదో లైట్గా తీసేసుకుంటాం, కానీ అందులో ఎంతో ఇంపార్టెంట్ విషయం అయితే దాగుందనమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ స్టోరీ వింటే మీకు అర్థమవుతుంది ఏంటనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన సబ్స్క్రైబ్ అందరూ మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా నుంచి డైలీ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ఊర్లో ఒక వ్యాపారి ఉంటాడు. అతను ఏం బిజినెస్ చేస్తారంటే కొబ్బరి బొండలు, పచ్చి కొబ్బరి ఎక్కడైతే ఏ ఊర్లో అయితే కొబ్బరి బొండాలు తక్కువ ఉంటాయో అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఆ రైతుల నుంచి కొనడము, ఎక్కువ ఉన్న గ్రామానికి తీసుకెళ్ళి అక్కడ అమ్మడం, అది అతని డ్యూటీ అనమాట. ఇలా చేస్తూ ఉంటే ఒకరోజు తెలిసింది ఏంటంటే పలానా ఊర్లో తక్కువ రేటుకి కొబ్బరి బొండాలు ఉన్నాయి అనేసి. సో అతను వెళ్ళి ఆ కొబ్బరి బొండాలను తీసుకొని తన ఎద్దుల బండిలో దాని నిండా నింపుకొని వేరే ఊరికి వెళ్తున్నాడు అనమాట. ఆ ఊరి అడ్రస్ అయితే అతను తెలియదు. దారిలో ఒక అతను అడుగుతారు, ఈ ఊరికి ఎలా వెళ్ళాలి అని. అప్పుడు అతను ఏమంటాడంటే, నిదానంగా వెళ్తే గంటకి వెళ్తావు, తొందరగా వెళ్ళావంటే 2 గంటలు అవుతుంది అంటాడనమాట. ఏంది ఇతను పిచ్చోళ్ళ ఉన్నాడు, ఎవరైనా స్లో వెళ్తే లేట్ అవుతుంది కానీ స్లో వెళ్తే తొందరగా వెళ్తావు, ఫాస్ట్గా వెళ్తే లేట్ అవుతుంది అంటాడు. మనకెందుకులే, మనం ఫాస్ట్గా వెళ్దాం, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి తొందర తొందరగా ఫాస్ట్గా తన ఎద్దుల బండితో వెళ్తూ ఉంటాడనమాట. రోడ్డు మధ్యలో ఒక పెద్ద గుంత ఉంటుంది. పొరపాటున ఏంటంటే ఇతని వీలు ఉంటుంది, ఎద్దుల బండి చక్రం వచ్చేసి ఆ గుంతలో పడుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ బండి అనేది తిరగబడి కొబ్బరి బోండాలని రోడ్డు మీద చల్లా చెదురైపోతాయి. అతను నెమ్మదిగా లేచి ఆ బండిని పక్కన పెట్టి ఆ కాయలన్నీ నింపి ఆ ఊరికి చేరేదలికి 2 గంటల సమయం పడుతుందన్నమాట. అదే స్లోగా వెళ్ళుంటే అతనికి అక్కడ గుంత తెలిసేది కాబట్టి పక్క నుంచి వెళ్ళేవాడు. సో గంటకల్లా వెళ్ళిపోయి ఉండేవాడు. చూసారా ఎంత అర్థం ఉందో అందులో. ఇది మన లైఫ్కి కూడా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే మనము ఏదైనా జాబ్ కానివ్వండి, ఏదైనా సరే మనము కరెక్ట్ వేలో వెళ్తే ఆ పని కరెక్ట్గా అవుతుంది. మనం అడ్డదారులు తొందరగా మనకు అది కావాలి, తొందరగా మనం అది దక్కించుకోవాలనేసి చాలామంది అడ్డదారిలో వెళ్తుంటారు చూసారా, అప్పుడు బొక్క బోర్లా పడతారనమాట. సో ఇప్పుడు అర్థమైందా, ఎప్పుడు కూడా నిదానమే ప్రధానం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.